ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే మీ యొక్క తులారాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల మీ జీవితం అనేది తలకిందులు కాబోతుంది. కనుక ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారు మొండి పట్టుదల వారిగా ఉంటారు. ఎవరికి కూడా తల వంచరు. ఇక ఈ తులారాశి వారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు రాజకీయ నాయకులు ఎదిగే అవకాశం కూడా చాలా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలను అలవాటు పడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ అయితే చేసుకుంటారు ఈ యొక్క తులారాశి వారు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యమైతే చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో అయితే చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా అయితే కలిసిపోతూ ఉంటారు. అలాగే ఎక్కువగా ఆత్మ అభిమానం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. ఇకపోతే ఈ రాశి వారికి అభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న కోరిక చాలా అయితే బలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఓటమిని ఎక్స్పెక్ట్ చెయ్యరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడు కూడా విజయ పథకంలో నడవటానికి అయితే చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ఇంపార్ట్ అనేది ఇస్తూ ఉంటారు ఈ తులారాశి వారు.
ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. అంటే ఈ రాశివారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కష్టం విలువ అయితే చాలా తెలుసు. ఎందుకంటే చిన్న వయసు నుండే వీరికి కష్టపడే తత్వాన్ని వీరు చాలా అయితే నేర్చుకున్నారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఇస్తారు. ఆర్థిక విషయాలలో పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలు, మంచి పనులకు ప్రచారం చేస్తూ కఠినమైన స్వభావం కలవారిని ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు ఈ రాశి వారిని భయపెట్టినా లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పాలి. అంటే వీరు చాలా ధైర్యవంతులు. ఎవరు భయప పెట్టినా కూడా వీరు అస్సలు దేనికి కూడా భయపడరు. దేనినైనా సాధించగల అనే పట్టుదల తత్వం అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా ఉంటుంది. ఎవరిని చూసినా కూడా వీరు అస్సలు భయపడరు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. అందుకే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే తాను నమ్మిన విషయాలను ఇతరులకు నమ్మకపోయినా సరే మీరు అస్సలు ఏమాత్రం కేర్ చెయ్యరు. అలాగే రాశి వారి వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజమైతే అవుతూ ఉంటాయి. వైఫల్యం చెందిన పది శాతమైన పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా మోసపోవటానికైతే వీరికి అవకాశం అయితే ఉంటుంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వాన్ని కలిగి ఉండేవారు కాబట్టి సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు అయితే ముందుకు వేస్తూ ఉంటారు. దీని వలన వీరికి ఆర్థిక లాభాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఎందుకంటే వీరి ఆలోచన విధానం చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే వీరు త్వర త్వరగా నిర్ణయాలు అయితే తీసుకోరు. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏది కరెక్ట్, ఏది చేస్తే మనకు బాగుంటుంది అనేది వీరు పూర్తి తెలివితేటలతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి మంచి లాభాలు అనేవి ఈ యొక్క తులారాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు ఎంతటి పనినైనా సాధించగల విశ్వా విశ్వాసం అయితే సొంతమని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగ పట్ల వీరి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ యొక్క తులారాశి వారికి అయితే బాగా అయితే మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు అయితే ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలి వేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు కూడా కొన్ని ఎదురయ్యే అవకాశాలైతే ఈ రాశి వారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం అల్పాలను శ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి అయితే ఈ యొక్క రాశివారు సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అయితే అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులకు దూరం అయితే చేసుకుంటారు. తమ అభిమానాన్ని తీ దెబ్బతీస్తే అస్సలు ఈ యొక్క తులారాశి వారు తట్టుకోలేరని చెప్పుకోవచ్చు. ఏ విషయమైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయం అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు కావాలని ఎప్పుడు కూడా ఆశిస్తూ శ్రమిస్తూనే ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి తల్లి పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ, చిన్న వాళ్ళ పట్ల కానీ చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబంలో వాళ్ళ మాటే తుది, కానీ ఈ పాయింట్లో మాత్రం వాళ్ళు చాలా ఓటర అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకోగలిగి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఇంత గొప్ప లక్షణాలు ఉన్న యొక్క తులారాశి వారు ఈ రోజున అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా అయితే ఇక ఈ రోజున మీ మనస్సు ఒక్కచోట స్థిరంగా అస్సలు ఉండదండి. చాలా విషయాల్లో తలకిందులుగా అయితే ఉంటుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయ నిర్ణయాలపై పశ్చాత్తాపం, ఒకంత తలనొప్పి లాంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఇదంతా మీలో ఒక బుద్ధిని కఠినంగా మార్చే మార్గం అయితే అవుతుంది. ఆలోచనలు ఎక్కువైతే ఆలస్యం కానీ నిర్ణయాలు తీసుకోగలరు. అయితే ఈరోజు ఎవరికి దూరంగా ఉండాలి అనిపించుకోరు, ఉండాలని పెంచవచ్చు. అదేవిధంగా లోపల ఏదో కొత్త ధైర్యం పుట్టుకు వస్తుంది. ఈరోజు ఆధ్యాత్మికత వైపు మలుపు తిప్పే రోజు కూడా. ఇక ఈ రాశి వారికి అయితే ఇక ఈ రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి పూర్తిగా పరీక్ష రోజు అని చెప్పుకోవచ్చు. చిన్న పనిలో కూడా కొంత ఆటంకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. స్నేహితులు సహకరించపోవచ్చు. కుటుంబ సభ్యులు కూడా అర్థం కానివిగా అనిపిస్తూ ఉంటాయి. ఎవరో ఎప్పుడో చేసిన మాటలు గుండెల్లో మళ్ళీ మీకు తిరిగి వస్తాయన్నమాట. అంటే మీరు చూసుకుంటూ ఉంటారు. ఒక ఫోన్లో వస్తున్న కొన్ని వార్తలైతే భయంకర పడిపోతూ ఉంటారు ఈరోజు. ఇక ఈ తులారాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల ఒక భయంకరమైన సంఘటనలు అయితే రాబోతున్నాయి. కానీ అదంతా ఒక్కరోజు మాత్రమేనండి. మీకు ఈ రోజున అయితే ఇలాంటి పనులన్నీ వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు చాలామందితో మీరు మాటలు కూడా మనసును, శరీరాన్ని విశ్రాంతి ఇవ్వడం అనేది చాలా అవసరం. కనుక ఈ యొక్క రాశి వారికి శత్రుల వల్ల కొన్ని హానికరమైన పనులు అనేవి జరుగుతాయి. అంటే ఒక ఫోన్ కాల్ వల్ల కొన్ని సంఘటనలు అనేవి జరగబోతాయి. కొన్ని మీరు ఆందోళనకి కూడా గురి అవుతూ ఉంటారు ఈ యొక్క రాశి వారికి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఫోన్ కాల్ వల్ల ఖచ్చితంగా మీరు షాక్ అవుతూ ఉంటారు. కొన్ని ఊహించని సంఘటనలు ఈ ఫోన్ కాల్ వల్ల మీకు రాబోతూ ఉంటాయి. అంటే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇలా ఫోన్ చేసి కొన్ని సంఘటనలు అయితే మీకు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు.